జై వాల్మీకి, జై శ్రీరామ్. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులందరూ, నార్త్ ఇండియాలో ఉన్నటువంటి వాల్మీకులు ఎస్సీలుగాను, సౌత్ ఇండియాలో ఉన్నటువంటి వాల్మీకులు ఎస్టీలుగాను మనుగడ సాగిస్తుంటే, కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి 13 జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు, ఐదు జిల్లాల్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు నేటికి ఎస్టీలుగా మనుగడ సాగిస్తున్నారు. కేవలం మిగిలినటువంటి చిత్తూరు, అనంతపూర్, కడప, కర్నూలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ ఎనిమిది జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు బీసీలుగా మనుగడ సాగిస్తున్నాం. ఈ ప్రాంతీయ వ్యత్యాసాలు లేకుండా భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులందరితో సరిసమానంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని 1956 నుంచి నేటి వరకు 69 సంవత్సరాలుగా వాల్మీకులందరూ అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పార్టీలు తెలుగుదేశం సత్యపాల్ కమిషన్ వేసి 2017 డిసెంబర్ 2వ తేదీన అసెంబ్లీలో పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. మరి 2023 జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున శామ్యూల్స్ ఆనంద్ కుమార్ ఏకసభ్య కమిషన్ వేయడం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకుల్ని ఎస్టీలో కలపాలని అసెంబ్లీలో ఏకగ్రీవంగా బిల్లు పాస్ చేసి మరి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వద్ద ఉన్నటువంటి వాల్మీకుల రిజర్వేషన్ బిల్లుని పాస్ చేయాలని మరి National Commission for Scheduled Tribes commissioner వారికి వచ్చి ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు పడుతున్నటువంటి ఇబ్బందులను, తమరి ఇప్పుడు ఉన్నటువంటి మరి షెడ్యూల్ ట్రైబ్స్ దగ్గర ఉన్నటువంటి ఫైల్ని ఫార్వర్డ్ చేయాలని చెప్పి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యుల తరఫున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల వాల్మీకుల ఆకాంక్షను మరి నేషనల్ కమిషన్ ఫర్ షెడ్యూల్ ట్రైబ్స్కి ఈరోజు వచ్చి వినతి పత్రాన్ని ఇచ్చి మరి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు అసెంబ్లీలో అయితేనేమి, మరి పార్లమెంట్లో అయితేనేమి వాల్మీకుల ఎస్టీ రిజర్వేషన్ గురించి కలపాలని చెప్పి మాట్లాడుతున్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల వాల్మీకులందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఆంధ్రప్రదేశ్లో గతంలో ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు హామీని నిలబెట్టుకోవాలని, మరి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మోడీ గారిని ఒప్పించి ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు ఇచ్చినటువంటి మాటను ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను. జై.